నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. అంబులెన్స్ వచ్చేసిందోచు. అంబులెన్స్ సేవలు ప్రారంభించిన ఎమ్మెల్యే జిఎస్ఆర్. ఎన్నో ఏళ్లుగా నిరీక్షణ, ఈనాటికి శాయంపేట మండల ప్రజలకు అంబులెన్స్ సౌకర్యం సేవలు అందుబాటులోకి తీసుకువచ్చి ప్రారంభించిన భూపాలపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు.
శాయంపేట ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో, అంబులెన్స్ లేక శాయంపేటలో మండల కేంద్రంలో గోడగూలి ఇద్దరు ప్రాణంతో కొట్లాడుతుంటే సమయము అందలేక అంబులెన్స్ లేక ఇద్దరు ప్రాణాలు మరి కోల్పోవడం జరిగింది. అనేక మందికి యాక్సిడెంట్లైనా ఇబ్బందులైనా కాలరెక్కలు విరిగినా కూడా గతంలో అంబులెన్స్ లేక ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈరోజు గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా శాయంపేటకు మొగుళ్ళపల్లికి అంబులెన్స్ కావాలని కోరడంతో శాయంపేటకు ఈరోజు అంబులెన్స్ ఇచ్చి సంవత్సరము పూర్తవుతున్నటువంటి సందర్భంలో అంబులెన్స్ ఏర్పాటు చేసినటువంటి గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర రాజనరసింహ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా తెలియజేస్తూ, ఈ శాయంపేట మండల ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు అత్యవసరాలుగా ఉపయోగపడే విధంగా ఈ వన్ జీరో ఎయిట్ను వాడుకోవాల్సిందిగా కోరుతూ ప్రభుత్వానికి, గౌరవశ్రీ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా శాయంపేట మండల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.